హలో ఫ్రెండ్స్, ఇప్పుడు అందరివి గజిబిజి బిజీ జీవితాలు. అందరూ కలుసుకోవటము, ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకోవడం కూడా తగ్గిపోయింది. అందుకే బయట ఎంటర్టైన్మెంట్ అంటే హోటల్స్కి వెళ్ళటాలు, రెస్టారెంట్కి వెళ్ళటాలు, బయట తిండి ఇలాంటివి ఎన్నున్నా విశేషమైన రోజుల్లో ఆకలిగొన్న వారికి అన్న సంతర్పణలు, ప్రసాద వితరణలు చేస్తే మనసుకు ఎంతో ఆనందం వస్తుంది. అందరికీ తెలిసిన విషయమే అయినా మంచి విషయాన్ని, మనసుకు తోచిన విషయాన్ని మీతో పంచుకుంటున్నాను ఈ ఆనందాన్ని. పుట్టినరోజులు, పెళ్లి రోజులు విశేషమైన రోజులు కదా.